మోషే మరియు ఇశ్రాయేలీయులు విమోచన కథ పిల్లల కోసం. చాలా కాలం క్రితం ఇశ్రాయేలీయులు ఈగుప్తు దేశంలో బానిసలుగా జీవించారు. వారు చాలా కష్టాలు పడ్డారు. ఈగుప్తు రాజైన ఫరో వారిని కూలీలు, పనివాళ్లుగా ఉపయోగించాడు. వారు పగలంతా బండరాళ్లు మోసి, ఇటుకలు తయారుచేసి రాజుకోసం పెద్ద పెద్ద భవనాలు కట్టేవారు. దేవుడు తన ప్రజల బాధలను చూశాడు, వారి మొర విన్నాడు. ఆ సమయంలో మోషే మిద్యానులో గొర్రెలు మేపుతూ ఉండేవాడు. ఒకరోజు అతడు కొండపైకి వెళ్ళినప్పుడు ఒక దహనమవుతున్న పొదను చూశాడు. ఆశ్చర్యంగా ఆ పొద కాలిపోలేదు. అప్పుడు ఆ పొదలోంచి దేవుని స్వరం వినిపించింది. మోషే, నేను నీ దేవుడినే ఉన్నాను. నా ప్రజలు ఈగుప్తులో చాలా బాధపడుతున్నారు. నీవు వెళ్ళి వారిని రక్షించు. మోషే మొదట భయపడ్డాడు. కాని దేవుడు అతనితో అన్నాడు, నేను నీతో ఉంటాను. మోషే దేవుని ఆజ్ఞ ప్రకారం ఫరో దగ్గరకు వెళ్ళి, దేవుడు చెప్పాడు, నా ప్రజలను విడిపించు అని అన్నాడు. కాని ఫరో వినలేదు. అతను హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. దాంతో దేవుడు పది దండనలు ఈగుప్తు దేశంపై పంపాడు. ఒకటి, నీరు రక్తమైంది. రెండు, కప్పలు దేశమంతా వచ్చాయి. మూడు, దోమలు. నాలుగు, ఈగలు. ఐదు, జంతువుల మరణం. ఆరు, చర్మంపై గాయాలు. ఏడు, వడగళ్లవాన. ఎనిమిది, మడతలదండు. తొమ్మిది, గాఘ చీకటి. పది, ప్రతి ఇంట్లో ప్రథమ బిడ్డ మరణించాడు. చివరి దండన తర్వాత ఫరో భయపడి ఇశ్రాయేలీయులను వెళ్లనిచ్చాడు. మోషే ప్రజలను తీసుకుని వాగ్దాన దేశంవైపు బయలుదేరాడు. అయితే కొంతసేపటికి ఫరో తన మనసు మార్చుకున్నాడు. అతను తన సైన్యాన్ని తీసుకుని ఇశ్రాయేలీయుల వెనుకపడ్డాడు. వారు ఎర్ర సముద్రం దగ్గరికి చేరుకున్నారు. ముందుగా సముద్రం, వెనుక సైన్యం. ప్రజలు భయపడ్డారు. అప్పుడు మోషే దేవునికి ప్రార్థించాడు. దేవుడు అన్నాడు, నీ దండను ఎత్తు. మోషే దండను ఎత్తిన వెంటనే ఎర్ర సముద్రం విడిపోయింది. రెండువైపులా నీరు గోడలా నిలబడి మధ్యలో పొడి నేల తయారైంది. ప్రజలు ఆ మార్గం గుండా సురక్షితంగా దాటారు. ఈగుప్తు సైనికులు వారిని వెంబడించగా మోషే మళ్లీ దండను ఎత్తగా సముద్రం మూసుకుపోయింది. సైనికులు అందరూ మునిగిపోయారు. దేవుడు తన ప్రజలను అద్భుతంగా రక్షించాడు. ఇశ్రాయేలీయులు ఆనందంతో దేవుని స్తుతించారు. వారు పాటపాడుతూ, నృత్యం చేస్తూ దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. దేవుడు వారిని బానిసత్వం నుండి విమోచించి స్వేచ్ఛ ఇచ్చాడు.
పాఠం పిల్లల కోసం. దేవుడు ఎప్పుడూ తన ప్రజల ప్రార్థన వింటాడు. కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన సహాయం చేస్తాడు. విశ్వాసం ఉంచినవారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. ధైర్యంగా ప్రార్థిస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. మోషే చిన్నప్పటినుండి దేవుని న్యాయం, సత్యం మరియు కరుణ గురించి తెలుసుకున్నాడు. అతను ఈజిప్టు రాజభవనంలో జీవించగలిగిన తన ప్రజల కష్టాన్ని చూసి దుఃఖించాడు. దేవుడు అతనిని తన ప్రజలను బానిసత్వం నుండి విడిపించడానికి పిలిచినప్పుడు మొదట అతను భయపడ్డాడు. కాని చివరికి దేవునిపై విశ్వాసం ఉంచి తన పనిని స్వీకరించాడు. ఇదే అతని విశ్వాసానికి మొదటి పెద్ద పరీక్ష. దేవుడు మోషే చేత అనేక అద్భుతాలు చేశాడు. దండం పాముగా మారడం, ఎర్ర సముద్రం వెడగొట్టడం, రాతిపై నీరు రావడం, ఆకాశం నుండి మన్నా వర్షించడం వంటివాటి ద్వారా దేవుని శక్తిని ప్రదర్శించాడు. ప్రతి సందర్భంలో మోషే దేవునిపై నమ్మకం ఉంచాడు. అతనికి యేసు ప్రత్యక్షంగా కనిపించకపోయినా దేవుని వాగ్దానాలు మరియు రక్షణ యోజనలో ఉన్న రాబోయే రక్షకుడైన యేసును విశ్వాసం ద్వారా చూశాడు. మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రజలకు దేవుని న్యాయం తెలియజేసింది. కాని యేసుక్రీస్తు ఆ ధర్మశాస్త్రాన్ని సంపూర్ణం చేశాడు. మోషే చట్టం ద్వారా మనిషికి పాపం ఏమిటో తెలియజేశాడు. కాని యేసు తన శిలువపై మరణం ద్వారా ఆ పాపానికి పరిహారం అందించాడు. కాబట్టి మోషే చేసిన సేవ యేసు రాకకు మార్గం సిద్ధం చేసింది. మోషే తాను చూపిన ప్రతి విశ్వాసకార్యం యేసులో నెరవేరింది. హెబ్రీయులకు పదకొండవ అధ్యాయంలో చెప్పినట్లుగా మోషే విశ్వాసముచేత ఫరో కుమార్తె కుమారుడని పిలిపించబడుటను నిరాకరించి దేవుని ప్రజలతో కష్టము అనుభవించుటను ఎంచుకునెను. ఇది అతని యేసుపై విశ్వాసానికి ప్రతీక. అతను ప్రపంచపు సుఖాలకన్నా దేవుని చిత్తానుసారం జీవించడాన్ని ప్రాధాన్యమిచ్చాడు. మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన మనిషి. దేవుడు అతనితో స్నేహితునిలా మాట్లాడేవాడు. ఈ సన్నిహిత సంబంధం యేసు ద్వారా మనమందరికీ లభించే సంబంధానికి సంకేతం. మోషే సీనాయి పర్వతంలో దేవుని మహిమను చూశాడు. కాని యేసులో దేవుని సంపూర్ణ మహిమ వ్యక్తమైంది. మోషే విశ్వాసం మనకు ఒక మార్గదర్శకం. కష్టాలు, అనిశ్చితులు, నిరీక్షణ మధ్య కూడా దేవుని వాక్యంపై విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చుతాడు. మోషేలాగానే మనము యేసుపై విశ్వాసం ఉంచితే ఆయన మన జీవితాలను ఆశీర్వదించి రక్షణ మార్గంలో నడిపిస్తాడు. మోషే యొక్క జీవితం మనకు నేర్పిన సత్యం: దేవుడు ఎంచుకున్నవారిని ఆయన విడిచిపెట్టడు. విశ్వాసం మన బలం, విధేయత మన గుణం, యేసు మన రక్షకుడు. మోషే చూపిన విశ్వాసం యేసు క్రీస్తులో నిత్యజీవానికి మార్గం చూపుతుంది.